అమెరికాతో టారిఫ్లపై చర్చలు నిలిచిపోయాయని దక్షిణ కొరియా అధ్యక్ష కార్యాలయం మంగళవారం తెలిపింది. కొరియన్ కంపెనీలు నష్టాల బారిన పడకుండా ఉండేందుకే వాణిజ్య ఒప్పందంపై సంతకం చేయకూడదని అధ్యక్షుడు లీ జే మ్యూంగ్ నిర్ణయించుకున్నారని కూడా వెల్లడించింది. అయితే అమెరికా ఆదేశాలకు అనుగుణంగా ప్రతి దేశము అనుసరించలేదు. వీలైనంత త్వరగా ఒక ఒప్పందాన్ని చేరుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నప్పటికీ జాతీయ ప్రయోజనాలకు ముప్పు కలగకుండా స్థిరంగా ఉండాలని అధ్యక్షులు నిర్ణయించుకుంటారు. సంబంధిత అధికారి విలేకరులకు ఈ విధమైనటువంటి విషయాన్ని తెలిపారు. అయితే దక్షిణ కొరియా అత్యున్నత వాణిజ్య రాయబారి యోహాన్ కూ ప్రస్తుతం టారిఫ్లపై చర్చల కోసం అమెరికాలోనే ఉన్నారు. ఆయన దక్షిణ కొరియా అమెరికా తుది వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకునే ప్రయత్నంలో ఇప్పటికీ చర్చల్లో పాల్గొంటున్నాయి, కానీ పూర్తి కాలేదని స్థానిక మీడియా తెలిపింది. అయితే జూలైలో అంగీకరించిన వాణిజ్య ఒప్పందాన్ని ఖరారు చేయటానికి అడ్డంకులను అధిగమించడానికి అన్ని దేశాలు కూడా ఆందోళన చెందుతున్నాయి. ముఖ్యంగా మూడు వందల యాభై బిలియన్ డాలర్ల పెట్టుబడి నిధిపై విస్తృత వాణిజ్య ఒప్పందం వివరాలను ఇంకా రూపొందించాల్సి ఉంది. నమస్తే.